అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ గారి పైన శాంతి స్వీకారాలు కురిపించండి వల్ల. ఆమీన్. The Adab of talking అంటే మాట్లాడేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని పద్ధతులు Quran మరియు హదీసులు మరియు islam ఆధారంగా కొన్ని పద్ధతులు మనకు తెలియజేయడం జరుగుతుంది. మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తి ముందు స్పష్టమైన స్వరంతో మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు స్పష్టంగా, స్పష్టమైన స్వరంలో మాట్లాడాలి. మాట్లాడుతున్న వ్యక్తికి అంతరాయం కలిగించకూడదు. మాట్లాడే ముందు ఎప్పుడూ ఆలోచించాలి. అనవసరమైన విషయాల గురించి మాట్లాడకూడదు. మొరటుగా ప్రవర్తించకూడదు. ఒకరి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏమనకూడదు. ఇతరులకు వెన్నుపోటు పొడవకూడదు. పెద్దలను గౌరవ బిరుదుతో పిలవాలి. తల్లిదండ్రులను డైరెక్ట్గా పేరుతో కాకుండా వాళ్ళకి గౌరవిస్తూ మాట్లాడాలి, పిలవాలి. ఇవన్నీ కూడా islamలో మరియు Quran మరియు హదీసుల్లో తెలియజేస్తున్నటువంటి కొన్ని మంచి విషయాలు. అల్హమ్దులిల్లాహ్. నేను సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, మా యొక్క ప్రార్థన స్వీకరించండి వల్ల, మమ్మల్ని సృష్టికర్త శాంతి సేవలు కురిపించండి వల్ల. ఆమీన్.